Visakha RDO Srilekha, DRO Bhavani శంకర్లను ప్రభుత్వం ఎట్టకేలకు బదిలీ చేసింది. విశాఖ కలెక్టరేట్ను అప్రతిష్టపాలు చేస్తున్న వీరిద్దరిని దీపావళి పర్వదినాన బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్డీఓ శ్రీలేఖ స్థానంలో ప్రస్తుతం హెచ్పిసిఎల్ భూసేకరణ డిప్యూటీ కలెక్టర్ సనపల సుధాసాగర్ను ఆర్డీఓగా ప్రభుత్వం నియమించింది. పెందుర్తిలోని ప్రైవేట్ స్థలంలో ఎన్నో ఏళ్ల క్రితం ప్రతిష్ఠించిన అంబేద్కర్ విగ్రహాన్ని మాస్కులు ధరించిన కొంతమంది తొలగించే ప్రయత్నం చేశారు. ఈ వ్యవహారంలో ఆర్డీఓ శ్రీలేఖ కీలక పాత్ర పోషించారని ఆరోపణ ఉంది. ఈ నేపథ్యంలో శ్రీలేఖపై దళిత సంఘాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేగాక జిల్లా కలెక్టర్కు కూడా గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశారు. కలెక్టర్ స్పందించి శ్రీలేఖకు షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే వివాదాస్పదురాలిగా ముద్రపడ్డ శ్రీలేఖ దీన్ని మళ్లించడానికి రివర్స్ గేర్లో వెళ్లి డిఆర్ఓ భవానీ శంకర్పై ఎటువంటి ఆధారాలు లేకుండా లేనిపోని ఆరోపణలు చేసి ప్రభుత్వం నుంచి చివాట్లు తినడం జరిగిందని సమాచారం. ఈ విషయం ముఖ్యమంత్రి వరకు వెళ్ళింది. దీంతో శ్రీలేఖను జీఏడీకి సరెండర్ చేశారు. మరోపక్క శ్రీలేఖ చేసిన ఆరోపణల నేపథ్యంలో డిఆర్ఓ భవానీ శంకర్ను కూడా ప్రభుత్వం బదిలీ చేసి జీఏడీకి రిపోర్ట్ చేయమని ప్రభుత్వం ఆదేశించింది. ప్రస్తుత జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్కు డిఆర్ఓ అదనపు బాధ్యతల్ని ప్రభుత్వం అప్పగించింది.